నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ స్విఫ్ట్ ZDi sir, డీజిల్ బండి. దాదాపు ఒక లక్ష యాభై వేలు చిల్లర రీడింగ్ ఉంది సార్. ఒక లక్ష యాభై ఒక వెయ్యి ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండి టోటల్ ఒరిజినలే ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ అయితే లేవు. బండి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. స్టెప్ని కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బంపర్లకు ఒక రెండు డోర్లకైతే చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. ఒక ఫెండర్ లైన్ కవర్ కూడా టచ్ అప్ అయింది చిన్నగా. పీస్ ఏం రీప్లేస్ కాలేదు. ఒక లక్ష యాభై ఒక వెయ్యి ఆరు వందల పన్నెండు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఏం లేదు సార్. మామూలు normal A C, auto climate control A C ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. మారుతీ స్విఫ్ట్ ZDi, ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ZDi sir. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఏబిఎస్ బ్రేక్ కూడా వస్తుంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దాదాపు స్టెప్ని కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంది సార్. ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ రిపోర్ట్ అయితే లేదు సార్. టోటల్ జెన్యున్ ఉంది బండి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. ఈ ఈ బంపర్లకైతే చిన్న చిన్న గీతలు ఉంటే టచ్ అప్ అయితే అయింది సార్. ఇగో ఇక్కడ కూడా చిన్నగా డ్యామేజ్ అయింది. పీసు ఏవి చేంజ్ కాలేవు, కానీ చిన్న చిన్న గీతలు అయితే ప్రతి పీస్కి అవుతుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ కూడా మైనస్ ఉంది సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. మారుతీ స్విఫ్ట్ ZDi రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను registration vehicle. Two air bags వచ్చినాయి బండికి. Alloy wheels, push button start, auto climate control A C కూడా వస్తుంది సార్. ఇంగో ఈ యొక్క పీస్కి మాత్రం చిన్నగా టచ్ అప్ అయితే అయింది సార్. మేజర్గా అయితే బండికి సంబంధించిన పీస్ అయితే రిప్లేస్ కాలేదు, కానీ చిన్నగా టచ్ అప్ అయితే అయింది. ఈ బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ స్విఫ్ట్ ZDi sir, రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష యాభై ఆరు వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ లేవు.
వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల పదివేల రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు సార్. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. మారుతీ స్విఫ్ట్ డిజైర్ ZDi రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పదిహేను ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి దాదాపు ఐదు నాలుగు నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. Two air bags vehicle total genuine ఉంది. చిన్న చిన్న గీతలు టచ్అప్ తప్ప ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ కూడా లేవు సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల పదివేల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. డీజిల్ బండి దాదాపు లీటర్కి ట్వంటీ ప్లస్ కూడా మైలేజ్ ఇస్తుంది. మీరు ఏమైనా లోన్ కావాలన్నా కూడా దాదాపు ఫోర్ ల్యాక్స్ వరకు లోన్ కూడా వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే మీరు లోన్ కావాలంటే మేమైతే చేపిస్తా, లేదు అంటే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా మీ ఏజెంట్ ద్వారా కూడా చేపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. Thank you sir, thank you so much.